Hello viewers, welcome to BRK News. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫేమస్ పర్సన్ అండి, ఫినాన్స్ ఎక్స్పర్ట్. ఆయనే మరెవరో కాదు, మన సాయిరామ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Fine, good.
చాలామంది ఎన్ఆర్ఐస్ వేరే కంట్రీలో, అదే వేరే కంట్రీ వాళ్ళు ఎన్ఆర్ఐస్ ఉన్నారు. వాళ్ళు మన ఇండియాలో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అంటారా అసలు?
సో డెఫినెట్గా చేయొచ్చండి. కాకపోతే వాళ్ళకి ఏంటంటే కొంచెం స్ట్రింజెంట్ ప్రాసెస్ ఉంటుంది.
అదేంటండి?
సో వాళ్ళు ఇండియాలో ఉండట్లేదు కదా. సో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు.
ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు కాబట్టి మరి
వాళ్ళ ఇన్కమ్ అనేది ఫారెన్ కరెన్సీలో ఉంటుంది. సో ఫారెన్ కరెన్సీ నుంచి ఇండియాకి వచ్చేటప్పుడు కొన్ని రూల్స్ అనేవి ఆర్బీఐ పెట్టింది. సో ఆ రూల్స్కి లోబడి వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఇంకొంతమంది ఇండియన్ పీపులే అక్కడే పుడతారు కొంతమంది పిల్లలు. సో అలాంటప్పుడు వాళ్ళకి?
సో వాళ్ళని ఏమంటారంటే ఓవర్సీస్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెయిర్ 20 years back US వెళ్ళారు. వాళ్ళకి కిడ్స్ అక్కడే వచ్చారు.
అవును.
సో ఇండియాలో పుట్టలేదు కాబట్టి అక్కడే పుట్టారు కాబట్టి వాళ్ళు అక్కడ ఆటోమేటిక్గా యూఎస్ సిటిజన్స్ అయిపోతారు.
హుహు.
కానీ వాళ్ళ పేరెంట్స్ ఇండియన్ మూలాలు ఉన్న వాళ్ళే కాబట్టి వాళ్ళకి గవర్నమెంట్, మన ఇండియన్ గవర్నమెంట్ ఓవర్సీస్ సిటిజన్ అనే కార్డు ఇస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓసీఐ కార్డ్ అంటారు.
హ్మ్.
సో ఈ కార్డ్ హోల్డర్స్ కూడా ఇండియాలో ఇన్వెస్ట్ చేయొచ్చు.
హుహు.
సో దీనికి ఏంటంటే ప్రాసెస్, మన ఇండియన్స్ అయితే కనుక పాన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకొని ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే.
బట్ ఎన్ఆర్ఐస్కి ఆధార్ కార్డు ఉండాల్సిన అవసరం లేదు.
హుహు.
ఆ సిటిజన్స్ కాకపోతే కనుక ఓసీఐస్కి అసలు వెయ్యరు.
హ్మ్.
అది ఇండియాలో రెసిడెంట్ అయితేనే ఇస్తారు.
హుహు.
సో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ పాస్పోర్ట్, నెక్స్ట్ వాళ్ళు ఏ కంట్రీలో ఉంటారో ఆ కంట్రీ యొక్క అడ్రస్ ప్రూఫ్, నెక్స్ట్ ఇండియాలో పాన్ కార్డుకి అప్లై చేసుకొని,
హ్మ్. హ్మ్. వాళ్ళ గ్రీన్ కార్డ్ కూడా తీసుకుంటారా? 20 ఇయర్స్ అయిపోతుంది కదా వెళ్ళి వాళ్ళు.
గ్రీన్ కార్డు ఉంటే ఇవ్వచ్చు, అదే అడ్రస్ ప్రూఫ్గా.
అవి కూడా తీసుకుంటారా? హుహు. ఓకే.
సో గ్రీన్ కార్డు లేకపోతే కనుక ఇప్పుడు ఎన్ఆర్ఐస్ అంటే ప్రతి అందరికీ గ్రీన్ కార్డు ఉండాల్సిన అవసరం లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు 2 years back వెళ్ళిన వాళ్ళకి కూడా H1B visa మీద ఉండొచ్చు.
హ్మ్. హుహు.
లేదు
సో 2 ఇయర్స్ క్రితం వెళ్ళిన వాళ్ళకి కూడా వస్తుందంటారా?
గ్రీన్ కార్డ్ అయితే రాదండి.
గ్రీన్ కార్డ్ గురించి కూడా అంటే ఆల్రెడీ 20 ఇయర్స్ బ్యాక్ అన్నారు కాబట్టి సో వాళ్ళకి ఇస్తారు గ్రీన్ కార్డ్, ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు 2 years back, 3 years back వెళ్ళిన వాళ్ళకైతే?
సో వాళ్ళకేంటంటే అక్కడ అడ్రస్ ప్రూఫ్ ఉంటుంది కదా.
హుహు. ఓకే.
వాళ్ళ అడ్రస్ ప్రూఫ్ ఏంటంటే బ్యాంక్ స్టేట్మెంట్ కానీ, లేదా ఎంప్లాయీ అలాట్మెంట్ లెటర్ కానీ, వాళ్ళకి జాబ్ వస్తున్నట్టు, వాళ్ళకి ఎక్కడ వర్క్ చేస్తున్నట్లు లెటర్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదా డ్రైవింగ్ లైసెన్స్ విత్ అడ్రస్ కానీ.
హ్మ్.
సో వీటిలో ఏదో ఒకటి పెట్టేసి, లేదా ఎలక్ట్రిసిటీ బిల్ అయినా పెట్టేసి మన ఇండియన్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
హుహు. ఓకే. హుహు.
ఓన్లీ థింగ్ ఏంటంటే ఎన్ఆర్ఐస్ అవటం వల్ల వాళ్ళకి టీడీఎస్ అనేది కట్ అవుతుంది ఇక్కడ ఇండియాలో విత్డ్రా చేసినప్పుడు.
హ్మ్. హుహు.
సో బేసికల్గా ఏంటంటే ఎన్ఆర్ఐస్ ఇండియాలో ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాల్సిన అవసరం లేదు.
హుహు.
సో మీరు శాలరీ వస్తే at the end of the year file చేయాలి.
హుహు.
బట్ ఎన్ఆర్ఐస్ ఏంటంటే ఫైల్ చేయాల్సిన అవసరం లేదు.
అవును. హ్మ్.
సో వాళ్ళకి ఎక్కువ ఇన్కమ్ ఉంటుందేమో అని చెప్పి గవర్నమెంట్ ఏం చేసిందంటే మ్యాక్సిమం ట్యాక్స్ కట్ చేస్తుంది, 30%.
అంటే ఎంత పర్సెంట్ కట్ అవ్వచ్చంటారు? 30%.
సో మ్యాక్సిమం రేట్లో కట్ చేస్తుంది. సో అప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏదైనా ట్యాక్స్ రిఫండ్ వస్తే కనుక వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసుకోవాల్సి వస్తుంది.
Okay.
So only US and Canada రెసిడెంట్స్కి తప్ప మిగతా అన్ని రెసిడెంట్స్కి ఇండియన్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం easy process.
Okay.
So only US and కెనడాకి మాత్రం కొంచెం స్ట్రింజెంట్ ప్రాసెస్ ఉంటుంది. అది కూడా ఏంటంటే అమెరికా ఫ్యాట్కా అనే చట్టం తీసుకొచ్చింది.
అవును.
సో దీనివల్ల ఏంటంటే అమెరికన్ ట్యాక్స్ రెసిడెంట్స్ ఎవరైనా కానీ అమెరికా దాటి వేరే కంట్రీస్లో ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళ మీద మ్యాక్సిమం ట్యాక్స్ వేయడానికి ఈ ఫ్యాట్కా చట్టాన్ని ప్రయోగించి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో అమెరికన్ ట్యాక్స్ రెసిడెంట్స్ ఇన్వెస్ట్ చేస్తున్నాడు. సో ఇన్వెస్ట్ చేసినందుకు వచ్చిన గెయిన్ మీద మ్యాక్సిమం ట్యాక్స్ అమెరికా వేస్తుంది.
ఇప్పుడు యుఎస్ అన్నారు, ఇప్పుడు కొంతమంది దుబాయ్కి వెళ్ళిపోతూ ఉంటారు, యూరోప్లో ఉంటారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో ఉంటుంటారు. సో అలాంటప్పుడు అండి మరి వాళ్ళు కూడా తీసుకోవడానికి mutual fund కుదరదా?
So Dubai is a tax haven అండి. అక్కడ అసలు ట్యాక్సే ఉండదు.
ఓకే.
సో ఇక ట్యాక్స్ ఏమి ఉండదు కాబట్టి అసలు కాంప్లెక్సిటీస్ ఏముండవు.
హుహు. సో వాళ్ళు కూడా తీసుకోగలుగుతారు అంటారా?
సో ట్యాక్స్ ఉన్న వాటి దగ్గర మాత్రమే ప్రాబ్లం అవుతుంది.
హుహు. ఓకే.
ట్యాక్స్ లేని చోట అసలు ప్రాబ్లం ఏమి ఉండదు.
ఆహా! హుహు.
So Dubai, next Oman, Qatar, ఇలా అరబ్ కంట్రీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళ దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు.
హుహు.
సో ఆ కంట్రీ రెసిడెంట్స్ ఎవరైనా కానీ ఇండియన్ మ్యూచువల్ ఫండ్లో నిరభ్యంతరంగా ఇన్వెస్ట్ చేయొచ్చు.
హుహు.
So only thing is that ఈ విత్డ్రా చేసేటప్పుడు ఇండియన్ దగ్గర ట్యాక్స్ పడుతుంది, ఆ ట్యాక్స్ పే చేస్తే సరిపోతుంది.
ఓకే.
వాళ్ళ ఓన్ కంట్రీలో ఏం అక్కర్లేదు.
ఎక్కువ ప్రాబ్లమాటిక్ అంటే యూఎస్ వాళ్ళకే ఎక్కువుంటుంది. కెనడా.
యూఎస్ దగ్గర ఉంటుంది, కెనడా దగ్గర ఉంటుంది, యూకే ఈ మధ్య ట్యాక్స్ మార్చారు వాళ్ళు కూడా, వాళ్ళ దగ్గర ప్రాబ్లం ఉంటుంది.
హుహు. అవును. యూఎస్‌ని చూసి నేర్చుకున్నారండి.
ఇంకొకటి ఏంటంటే
హ్మ్.
సింగపూర్ ఈ మధ్య మేము రీసెంట్గా చూసాము.
హ్మ్.
సో సింగపూర్లో ట్యాక్స్ రెసిడెంట్స్ కనుక ఇండియన్ మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే అసలు ఇండియాలో ట్యాక్సే కట్టక్కర్లా.
హ్మ్. ఆహా! సింగపూర్ కూడా ప్రాబ్లమ్ లేదంటారా?
యా, సింగపూర్ వాళ్ళు ఇక్కడ కట్టక్కర్లేదు.
హ్మ్.
నార్మల్గా నేను దుబాయ్ నుంచి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఇక్కడ నేను ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది, దుబాయ్లో కట్టక్కర్లేదు.
ఆహా! హ్మ్.
బట్ సింగపూర్ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ అసలు ట్యాక్సే ఉండదు.
హుహు.
సో ఇదేంటంటే ఎవ్రీ కంట్రీకి ఇండియా ఒక అగ్రిమెంట్ చేసుకుంటుంది, డబల్ ట్యాక్స్ అవాయిడెన్స్ అగ్రిమెంట్స్ అని.
ఆహా! హుహు.
సో ఆ కంట్రీతో ఉన్న అగ్రిమెంట్స్ ప్రకారం మనకి ట్యాక్స్ అనేది డిఫైన్ అయి ఉంటుంది.
హుహు.
సో ఒక యూఎస్ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ట్యాక్స్ కడితే అక్కడ దానికి మనం ఆ అమౌంట్ ఎంతైతే అమౌంట్ ట్యాక్స్ కట్టామో అది అడ్జస్ట్ చేసుకోవచ్చు.
హుహు. సో వాళ్ళు కూడా అంటే మ్యూచువల్ ఫండ్స్ ఇందాక మీరు చెప్పినట్టు సిప్ ఇలాంటివి కూడా వాళ్ళు చేసుకోవచ్చా? యూజ్ చేయొచ్చా?
సో సిప్ ఇలాంటివన్నీ చేయొచ్చండి.
హుహు.
కాకపోతే కొన్ని మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఈ నేను చెప్పిన ఈ స్ట్రిక్ట్ కంట్రీస్కి మాత్రం కొన్ని ఏంటంటే ఇండియాలో ఉంటే అలో చేస్తాయి, లైక్ ఎస్బీఐ, ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి.
హ్మ్. హుహు.
కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే ఎక్కడున్నా కానీ అలో చేస్తాయి, నిపాను, యూటీఐ, ఐటీఐ ఇలాంటి కంపెనీస్.
హుహు. ఓకే. సో ఇప్పుడు కొంతమంది వాళ్ళు ఇన్వెస్ట్‌మెంట్ పెట్టుకోవాలనుకుంటారు కదా! 50 lakhs, 1 crore అని చెప్పి. సో అలాంటివి కూడా వాళ్ళు పెట్టుకోవచ్చంటారా?
నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు అండి.
హుహు.
సో మా దగ్గర NRIs 5 crores, 10 crores కూడా పెడతారు.
హుహు.
డైరెక్ట్గా యూఎస్లోనే ఉంటారు. మంచి బోనస్ ఏదో హై లెవెల్ ప్యాకేజ్ ఉన్న వాళ్ళు ఏదైనా బోనస్ వస్తే కనుక 1 crore 2 crores కూడా పే చెక్స్ వచ్చినప్పుడు ఇస్తారు.
ఇప్పుడు వాళ్ళకి సంబంధించి అంటే స్టాక్స్ గురించి ఇన్వెస్ట్మెంట్ పెట్టడము అంటే హై అవుతుందా, అప్స్ అండ్ డౌన్స్ అవుతుంది. సో అదంతా పోర్ట్ఫోలియో మీరే చూసుకుంటారా?
యా, ఎండ్ టు ఎండ్ మేమే చూసుకుంటాం అండి. సో ఇండియాలో మేనేజ్మెంట్ మొత్తం మేమే చూసుకుంటాం.
సో ఒక్కొక్క పర్సన్కి సంబంధించి ఒక్కొక్క మేనేజర్ లాగా ఉంటారా, లేకపోతే ఒక 10 పీపుల్కి ఒక పర్సన్ అలా ఉంటారా?
సో మా దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ఒక ఎవ్రీ 200 పీపుల్కి ఒక రిలేషన్షిప్ మేనేజర్ ఉంటారు.
Okay.
So they will take care of everything. And దాని మీద we have a research analysts with us. So we'll analyze A portfolio కరెక్ట్గా ఉంటుంది, ఎలా ఉంటుంది, మొత్తం మేము హ్యాండిల్ చేస్తాం అక్కడ.
ఓకే. అయితే ఇప్పుడు డే 1 నుంచి వాళ్ళు తీసుకున్న దగ్గర నుంచి ఎండ్ ఆఫ్ the day వరకు పూర్తి డీటెయిల్స్ అన్నీ మీరు ఫ్లో అన్నది చూసుకుంటూ మీరే ఉంటారంటారు, రిలేషన్షిప్ మేనేజర్స్ అందరూ.
యా, అవునండి.
ఓకే. ఇంకా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటుందండి మ్యూచువల్ ఫండ్స్ వల్ల? ఇప్పుడు ఎన్ఆర్ఐస్ కావచ్చు, మన ఇండియాలో ఉండే వాళ్ళకి కావచ్చు, ఇప్పుడు కొత్తగా తీసుకోవాలనుకున్న వాళ్ళకి కావచ్చు.
మ్యూచువల్ ఫండ్ వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఇది ఒక సింపుల్ ప్రోడక్ట్. బట్ ఏంటంటే రిటర్న్స్ అనేవి అబ్నార్మల్గా వస్తాయి. సో ఒక మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసి ఒక 20 years కన్నా కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఈ ఎన్ఆర్ఐస్ కానీ కొంచెం హై ఇన్కమ్ ఉన్న రెసిడెంట్ ఇండియన్స్ కానీ కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే within 20 years 100 crores reach అవ్వచ్చు. సో మనకి ఇక్కడ కొంచెం శాలరీస్ తక్కువ ఉంటాయి కానీ యూఎస్ అలాంటి ప్లేసెస్లో, దుబాయ్ అలాంటి ప్లేసెస్లో శాలరీస్ కొంచెం ఎక్కువే ఉంటాయి. If they are able to save 2 lakh rupees per month and every year 10% అలా స్టెప్ అప్ చేసుకుంటూ వెళ్ళి మధ్య మధ్యలో ఏదైనా లంసమ్ యాడ్ చేస్తే within 20 years they can reach 100 crores.
Oh! Okay. 20 years అంటే ప్రాబ్లం లేదు, ఇప్పటి నుంచే వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకుంటే.
ఇప్పుడు ఎవరైతే యంగ్ వాళ్ళు వెళ్ళారో వాళ్ళు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే 20 years అంటే వాళ్ళ 45 to 50 మధ్యలో వాళ్ళు రిటర్న్ రావచ్చు.
అవును.
సో అంత పవర్ఫుల్ ఇన్స్ట్రుమెంట్. సో ఇదే నేను రియల్ ఎస్టేట్లో సంపాదించాలంటే కొంచెం కష్టం. ఎందుకంటే మీ స్థలం వాల్యూ పెరుగుతుంటే ఎవరో ఒకళ్ళు కబ్జా చేయడానికో లేకపోతే ఇంకేదైనా దుర్బుద్ధి పుట్టి చేయొచ్చు.
ఇప్పుడు చాలా మంది అండి living like a poor but చనిపోయేటప్పుడు రిచ్గా చనిపోతున్నారు.
సో ఇదే వచ్చిన ప్రాబ్లం అండి. So asset rich, cash poor. So mutual funds ఆ ప్రాబ్లమ్ని ఎలిమినేట్ చేస్తుంది. Mutual fund is cash like asset. మీకు లైక్ బ్యాంక్ అకౌంట్లో ఉన్నట్టే.
ఓకే.
సో మీరు స్పెండ్ చేయాలనుకుంటే 2 working days మీరు రిడీమ్ బటన్ కొట్టేస్తే 2 working డేస్లో మీ అకౌంట్కి వచ్చేస్తుంది. సో ఈజీగా స్పెండ్ చేయొచ్చు. మనకి మీరు చెప్పింది ఏంటంటే చాలా డై రిచ్ అవుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి అసెట్స్ ఉంటాయి. రియల్ ఎస్టేట్ ఎక్కువ ఉంటాయి, అసెట్స్ కూడా రియల్ ఎస్టేట్లోనే ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు చాలా మంది కొంతమంది చూసుకుంటే సెలబ్రిటీస్ కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇలా బాగుంటుంది, ఇది బెటర్ అని అంటుంటారు. సో మ్యూచువల్ ఫండ్స్ ఇప్పుడు వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇస్తూ ఉంటారు, చాలామంది అట్రాక్ట్ తీసుకుంటూ ఉంటారు. మరి కంప్లైంట్స్ ఏదైనా రేస్ చేయాలంటే ఎలా అండి?
సో కంప్లైంట్స్ రేస్ చేయాలంటే కనుక ఒకటేంటంటే మీరు ఏ మ్యూచువల్ ఫండ్ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తారో ఆ కంపెనీకి మెయిల్ చేయొచ్చండి.
ఓకే.
లేదు అంటే యాంఫీకి మెయిల్ చేయొచ్చు.
Anfi,
Association of mutual funds. అసలు వీళ్ళ దగ్గర కూడా కుదరలేదంటే సెబీలో స్కోర్స్ అని ఉంటుంది. అదేంటంటే కంప్లైంట్ రెజల్యూషన్ సిస్టమ్. సో మీ దగ్గర ఏదైనా ప్రాబ్లం వస్తే స్కోర్స్ కూడా సెబీలో రిజిస్టర్ చేయొచ్చు కంప్లైంట్. కంప్లైంట్ ఇచ్చిన 30 డేస్లో వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
అంటే ఇప్పుడు సెబీ ఇలా కొన్ని చెప్పారు కదా మీరు కంపెనీస్. సో అవన్నీ మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించి పూర్తి ఒక ఆర్గనైజేషన్ అంటారా?
సో
కంప్లైంట్స్ మాత్రమే తీసుకునే విధంగా.
ఇండియన్ స్టాక్ మార్కెట్ని సెబీ అనేది రెగ్యులేట్ చేస్తుంది.
Okay.
It is created by Government of India.
Okay.
So ఇండియన్లో ఈక్విటీ మార్కెట్స్ అన్నిటికీ, సెక్యూరిటీ మార్కెట్స్ అన్నిటికీ సెబీయే హెడ్.
ఓకే.
సో సెక్యూరిటీస్లో ఎక్కడ ఇష్యూ వచ్చినా కానీ సెబీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తారు.
అక్కడ కంప్లైంట్ ఇస్తే ఏ ఆఫీస్లో ఎక్కడ జరిగిందన్నది మొత్తం వాళ్ళే డీటెయిల్స్ చెప్తారు.
యా, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ హైదరాబాద్లో సో కూకట్పల్లిలో ఒక మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర ప్రాబ్లం వచ్చింది. నేను సెబీలో కంప్లైంట్ ఇచ్చాను. సెబీ అప్పుడు దాన్ని రెస్పెక్టివ్ మ్యూచువల్ ఫండ్ కంపెనీకి ఫార్వర్డ్ చేస్తుంది. వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. నిజమని తెలిస్తే కనుక వాళ్ళు యాక్షన్ తీసుకొని ఆ యాక్షనే తిరిగి సెబీకి రిపోర్ట్ చేస్తారు, "We have taken this corresponding action" అని చెప్పేసి.
ఓకే. సో కంప్లైంట్స్ ఏదైనా మనకి ఏదైనా డౌట్స్, ప్రాబ్లమ్ ఉన్నా కూడా మనం ఇలా కంప్లైంట్ చేయొచ్చు అంటారు.
ఎస్ అండి. ఇప్పుడు మీరు యూట్యూబ్లో కనుక పిఆర్ సుందర్ అనే ఫేమస్ ఆప్షన్ ట్రేడర్. సో ఆయన ఏంటంటే వితౌట్ ఎనీ లైసెన్స్ ఆప్షన్స్లో పెట్టండి, మనీ వస్తాయని చెప్పేసి అడ్వర్టైజ్ చేసుకున్నాడు.
అవును.
అది నమ్మి చాలామంది, అసలు ఎన్ఆర్ఐస్ అయితే కొంతమంది ఎన్ఆర్ఐస్ నాతో చెప్పారు, యూఎస్ నుంచి ఇండియాకి వారం రోజులు ట్రిప్ మీద వచ్చారు ఓన్లీ ఫర్ this purpose.
హా!
ఆయన ఫీజు కూడా డైలీ 1 ల్యాక్ పెట్టి కూడా తీసుకునేవాడు.
హ్మ్.
బట్ ఏంటంటే ఆయనకు అది ఈజీ, బట్ కొత్తగా వచ్చే వాళ్ళకి ఈజీ కాదు.
హ్మ్. అవును.
సో ఈ స్ట్రాటజీస్ ఏంటంటే ఈజీ మీరు చేసుకోండి అన్నట్లు ఆయన చెప్పాడు. అది చేసి లాస్ అయ్యారు.
హ్మ్.
వాళ్ళు సెబీకి కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్.
సెబీ ఇన్వెస్టిగేట్ చేసింది.
హ్మ్.
ఆయన వన్ ఇయర్ పాటు మార్కెట్లోకి రాకుండా బ్యాన్ చేసింది. ఇప్పుడు వరకు మీరు ఎవరైతే ఇన్వెస్టర్స్ దగ్గర తీసుకున్నారో ఆ మనీ మొత్తం తిరిగి కట్టమంది.
హ్మ్.
సో అంత పవర్ ఉంటుంది సెబీకి.
ఓకే. హుహు.
సో సెబీ ఎప్పుడు ఇన్వెస్టర్స్ని ప్రొటెక్ట్ చేయాలనే చూస్తుంటుంది.
హుహు. ఓకే. మీ ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను. చాలామంది కొన్ని మనీ పోగొట్టుకున్నారని, మ్యూచువల్ ఫండ్స్ మాకిలా రాలేదు అని చెప్పి కొంతమంది సమస్య అయిందని అంటూ ఉంటారు.
మిస్ సెల్లింగ్ అదే అర్థమైంది. ఇదేంటంటే మిస్ సెల్లింగ్ వల్ల వస్తుంది.
హ్మ్.
మ్యూచువల్ ఫండ్లో పెడితే అప్ డౌన్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు నేనేంటంటే ఓన్లీ అప్పే చెప్పాను అనుకోండి, మీరేమనుకుంటారు, పడదేమో అసలు ఇలానే ప్రతి ఇయర్ పెరుగుతుందేమో అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
బట్ మ్యూచువల్ ఫండ్లో కూడా డౌన్ ఉంటుంది.
హుహు.
కొంతమంది ఏంటంటే బ్యాంక్స్ మెయిన్గా చేస్తుంటాయి, లేదు నాలెడ్జ్ లేని డిస్ట్రిబ్యూటర్స్ చేస్తుంటారు.
హ్మ్.
మీకు పెట్టండి, మీకేంటి ఓకే విపరీతంగా డబ్బులు వస్తాయంటారు.
హ్మ్.
అయితే అలా అయితే రావండి.
హ్మ్.
అలా మీకైనా మిస్ సెల్లింగ్ అయితే కనుక మీరు రెస్పెక్టివ్ మ్యూచువల్ ఫండ్ కంపెనీ complaint చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు చాలామంది ఇట్లాగ ఏమైనా మిస్ సెల్లింగ్ వల్లే కొన్ని కేసెస్ ఉంటుంటారు. సో, కంప్లెయింట్స్ ఎక్కడ చేయాలి ఏంటని అవగాహన లేదు. తీసుకోమన్నారు కదా! బావుంటుంది, మనీ వస్తుంది అనే ఒక డైలమాలోనే తీసేసుకుంటూ ఉంటారు. సో, అలాంటిది సెబీ ద్వారా కూడా మనం కంప్లెయింట్ రైజ్ చేయొచ్చు. కరస్పాండింగ్ యాక్షన్ తీసుకుంటారు అని.
సెబీ ద్వారా అయినా చేయొచ్చు, లేదు రెస్పెక్టివ్ మ్యూచువల్ ఫండ్ హౌస్కి వెళ్ళి ఇన్ పర్సన్ అయినా కంప్లైంట్ ఇవ్వచ్చు.
హుహు.
సెబీ అంటే అది బాంబేలో ఉంటుంది కాబట్టి ప్రాబ్లం అవుతుంది.
ఓకే. హ్మ్.
మీ మ్యూచువల్ ఫండ్ కంపెనీ అయితే మీ దగ్గర ఉన్న సిటీస్లో కూడా ఉంటాయి.
హుహు. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో, చూసారు కదా వ్యూవర్స్, మీకు కూడా ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి. లేదంటే సార్‌తోనే మాట్లాడి మాకు డీటెయిల్స్ కావాలి, మేము అడిగి తెలుసుకుంటాం అని అనుకున్న వాళ్ళైతే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి కాల్ చేయండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చేస్తారు సాయిరామ్ గారు. సో, చూసారు కదండి ఇది వాటి వీడియో. సో, తిరిగి రేపటి ఎపిసోడ్‌లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి BRK news. Thank you sir.
Thanks.